హలో హాయ్ మామ అందరికీ. మళ్ళీ నేను అరుణాచలం సిరీస్తో మీ ముందుకు వచ్చేసాను. అందరు సిరీస్ అయితే చూసే ఉంటారు. ఇదైతే షార్ట్ వీడియోస్ కాకుండా ఇప్పుడు లాంగ్ వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను. అరుణాచలంలోకి వెళ్ళినప్పుడు హోటల్ రూమ్లో ఉన్నాము. ఈ హోటల్ రూమ్ నుంచి మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. సో అలా వెళ్ళినప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి కిందకి వెళ్తే మనకేమో పిల్లలు కనిపించారు. పిల్లలేమో బొంగరాలతో ఆడుకుంటుంటే మనం ఆగుతామా, వెళ్ళి లాక్కొని చిన్నగా ఆడుకున్నాము. నేను ఆడుకున్నది అయితే పెట్టలేదు, ఎందుకంటే నేను ఆడింది అయితే ఇసిరేసాను అనమాట. నాకే సిగ్గేసి ఆ వీడియో పెట్టలేదు. అన్నయ్య బాగా ఆడాడు కాబట్టి అన్నయ్య పెట్టాను. కుర్రోళ్ళు కెమెరా ఆన్ అయిపోతే హైప్ అయిపోయి హైప్ అయిపోయి మరీ గేమ్ ఆడారు. అది ఒకళ్ళు ఒకళ్ళు లాక్కొని లాక్కొని ఆడారు. చాలా ఫన్నీగా అనిపించింది నాకు. తర్వాత పిల్లలతో అలా ఆడుకొని అలా స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి అయితే. మన ఆంధ్రాలో అయితే అంత పెద్ద గోపురాలతో అయితే నేను ఎక్కడ టెంపుల్ని చూడలేదు. ఇది నార్త్ గోపురం. నార్త్ గోపురంలో ఏంటంటే 50 రూపీస్ టికెట్ ఉండిద్ది, కొద్దిగా ఫ్రీగా ఉండిద్ది. అదే మెయిన్ గోపురం దగ్గర అయితే చాలా హెవీగా క్రౌడ్ ఉంది ఫ్రీ దర్శనానికి. ఇది మనం మండే రోజు వెళ్ళాం కాబట్టి చాలా రష్ ఉంది. నాకు అక్కడైతే కొబ్బరికాయ అయితే చాలా నచ్చింది, ఎందుకంటే ఇక్కడ కొబ్బరికాయలో కొబ్బరి కూడా చాలా ఎక్కువ ఇస్తున్నారు. అండ్ 40 రూపీస్ పడింది మనకి ఇక్కడ కొబ్బరికాయ అనేది. ఇది మనం మార్నింగ్ టిఫిన్ తినలేదు కాబట్టి కొబ్బరికాయ తీసేసుకొని లైన్లోకి అయితే వచ్చేసాము. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఖాళీగా ఉండలేం కదా. అలా అక్కడ దారిలో వెళ్ళే వాళ్ళలో ఫ్రెండ్స్ని చేసుకున్నాం ఇద్దరిని. వాళ్ళిద్దరు పూజారులు. ఆ పూజారులతో మాట్లాడుతూ అలా లైన్లో ఒక 3 అవర్స్ స్పెండ్ చేసాము. అది అయిపోయిన తర్వాత మనం మెయిన్ దర్శనానికి అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడ పిల్లలు అయితే చాలామంది ఆడుకుంటా కనిపించారు. కానీ నాకు ఇక్కడ చిన్న స్కామ్ అయితే కనిపించింది. పక్క నుంచి సైడ్స్ నుంచి వెళ్ళిపోతున్నారు ఒక 500 200 ఇచ్చి. అదే మనం 3000 ఇస్తే కనుక లోపల మనకి అభిషేకం అయితే చేయిస్తారు. అది కూడా తెలుసుకున్నాను ఇక్కడ తర్వాత. దేవుడి దర్శనం మీకు ఎలాగో చూపించలేదు కాబట్టి నా దర్శనం ఉన్నా చూపిద్దాం అని చెప్పి వీడియో పెట్టాను. టెంపుల్ బయట అయితే మనకి పంచామృతం అని ఒక ప్రసాదం అయితే ఉంది మామ. అదైతే చాలా బాగుంది. వాళ్ళు శాంపుల్కి కూడా ఇచ్చారు. కొంచెం 60 రూపీస్ అయితే తీసుకున్నారు మన దగ్గర. సో అది తీసుకున్నాం ఒక 2 బాక్సెస్ ఇంటికి అని చెప్పేసి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు శ్రీ రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్తాము. అక్కడ దగ్గరలో ఉన్న ఇంకో ఆశ్రమంలో మనం ఫుడ్ అయితే తీసుకున్నాము. ఫుడ్ అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే చెన్నై స్టైల్ అనమాట. ఇది దాని ఏరియా. ప్లేస్ చూడండి ఎంత ఓల్డ్గా ఉందో. ఈ వైబ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మనం రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ పీకాక్ కనిపించగానే నేను దాని దగ్గరికి వెళ్ళిపోయాను. కానీ తిట్టారు నన్ను కొంచెం, ఎందుకంటే అక్కడ ఫోన్స్ యూస్ చేయకూడదంట. అక్కడి నుంచి కొండ అయితే ఎక్కుదామని ఫిక్స్ అయ్యాము. ఇది స్కందాశ్రమానికి వెళ్ళే దారి. రమణ మహర్షి ఆశ్రమం నుంచి మెట్లు కొండ ఎక్కుతూ మనం స్కందాశ్రమానికి అయితే వెళ్తాము. వెళ్ళే దారిలో మనకి కావాల్సిన సమ్ ఫుడ్ స్నాక్స్ కూడా ఉంటాయి, తినచ్చు. ఇక్కడ మెయిన్లీ మనకైతే డేంజర్ అనేది అయితే కోతులు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఈ కోతుల బాధ అయితే తప్పట్లేదు. ఈ కోతులతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రంట్ వీడియోలో చూడండి నాకు కోతులు ఎలా అయితే హెరాస్మెంట్ చేసాయో. కానీ ఇక్కడ కోతుల్ని మనం ఎంత కదిలేకపోతే అవి మనల్ని అంత దూరంగా ఉంటాయి. మనం కనుక అది మన మీద పడ్డప్పుడు మాత్రం దానికి ఏది కావాలో అది ఇచ్చేస్తే బెస్ట్ అనమాట, మంది కాదనుకొని. లేకపోతే మనకి హెరాస్మెంట్ అయితే చూపిస్తాయి. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళేటప్పుడు మాకైతే కోతులతో చిన్న హడావుడి అయితే జరిగింది. అది కూడా ముందు వీడియోలో ఉంటుంది, చూడండి.
మామ అసలు నేను కోతులకి ఏం చేశామో, నేను తీసుకెళ్ళేదే యోగా మ్యాట్, దాంట్లో ఏముంటుంది యోగా మ్యాట్ తప్ప. సరే దానికి తెలియదు అనుకోండి, కానీ పక్కన వాటర్ బాటిల్ నేనైతే గమనించలేదు. అక్కడ వాటర్ దొరకమేమో బాబు వాటికి, ఎగబడ్డాయి నన్నైతే, నా మీదకి ఎగబడ్డాయి లిటరల్లీ.
బాటిల్ లాగుతున్నాయి.
మీకైతే ఎలా ఉండిద్ది మామ ఆ మూమెంట్లో? నాకైతే ప్యాక్ అయింది, జాగ్రత్తగా తీసి స్టైల్గా పక్కన ఇస్తాను. అలా వెళ్ళి ఏం చేశానో కూడా గుర్తులేక చూశాను, అసలు ఏం చేశాను అది ఏం చేస్తుంది అని కూడా. లిటరల్లీ అది రెండు కాళ్ళ మీద పరిగెత్తింది పట్టుకొని, దాని ఫ్రెండ్స్ కూడా లేపకుండా ఉండటానికి. ఇక్కడ కూడా ఫ్రెండ్స్తో బాధే దానికి, కానీ ఇంకేం చేస్తాంలే. పాపం మామ, ఇక్కడ వీటికి వాటర్ దొరకవేమో.
బాబోయ్, మేమేం లాక్కునేటట్టు
ఎక్కడైనా సరే ఫుడ్ కోసం అటాక్ చేస్తే కానీ ఇక్కడ వాటర్ కోసం అటాక్ చేస్తున్నాయి. ఇదైతే మరీ దారుణం, నేలకి చూపించింది ఇప్పుడు మనకి.
అది పరిగెడుతుంది.
దీనికి క్యాప్ ఓపెన్ చేసుకోవటం కూడా రాదు, కానీ ఇది లేపేసింది బాటిల్. దీన్ని ఏమనాలి?
இது சாப்பிடுமான்னு கேக்குறீங்களா? இது சாப்பிடாது. பிஸ்கெட் தான் சாப்பிடும்.
నాకు తమిళ రాదు, కానీ అక్కడ ఆంటీ ఏమన్నారంటే ఇక్కడైతే వలవకూడదు, కావాలంటే జ్యూస్ చేసిస్తాను
ஆரஞ்சு ஜூஸ் அந்த
ఫేమస్.
అన్నారు.
వాటర్ బాటిల్ ఉంది. 10 రూపీస్.
మనకి ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగు వాళ్ళు కనిపిస్తే ఫస్ట్ మాట కలుపుతాం. సో అలానే మాట కలిపి నేను వీడియో తీసుకోవడానికి అని చెప్పేసి ఇద్దరు అక్కయ్యలు వస్తే వాళ్ళిద్దరితో మాట్లాడాను. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. ట్రావెలింగ్లో బెస్ట్ పార్ట్ అదే మామ, కొత్త కొత్త వాళ్ళందరూ ఫ్రెండ్స్ అవుతారు, చాలా బాగుండిద్ది ఆ ఫ్రెండ్షిప్ కూడా.
ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళే దారి మొత్తం కొండదారి, మొత్తం కోతులు హడావుడి, అంతా ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. చాలా హడావుడి హడావుడి ఉంది. మధ్యలో ఒక వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్లో మనకి కింద టెంపుల్ కనిపిస్తుంది. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. ఆ టెంపుల్ మీద ఇంకో షార్ట్ వీడియో ఎడిట్ చేస్తాను, అది కూడా చూడండి.
అండ్ అట్ లాస్ట్కి మనం స్కందాశ్రమానికి అయితే రీచ్ అయిపోయాం మామ. అండ్ ఇది 4:30 కల్లా క్లోజ్ అయిపోయింది. ఎప్పుడు వెళ్ళినా సరే మీరు 2కి ఎక్కడానికి స్టార్ట్ చేయండి కొండని. అప్పుడు ఏంటంటే మనకి ఇదొకటి అను కేవ్స్ కూడా కవర్ చేయొచ్చు. మేము కేవ్స్ కవర్ చేయలేకపోయాం.
ఇద్దరు బ్రదర్సా?
ఇంటి ముందే
తనకు కూడా ఉంది యాక్చువల్లీ ఒక పేజ్ ఇన్స్టాగ్రామ్ లో ట్రావెలింగ్
అక్క పేజ్ ఏంటిది?
ఫుడ్ గురించి, హెల్దీ ఫుడ్.
అక్కకు 100K followers ఉన్నారు. అక్క నన్ను ప్రమోట్ చేస్తుంది.
నాకా?
మనకి ఇక్కడే కేవ్స్ ఉన్నాయి, సడన్గా చూశారు. జాగ్రత్తగా వెళ్తున్నాం లోపలికి.
Welcome చెప్తుంది.
మేము వెళ్ళే లోపల జాగ్రత్త క్లోజ్ చేశారు.
పైనుంచి చూడొచ్చు.
ఎక్కేది కంటే దిగేది కష్టంగా ఉంది బాగా.
ఏంది మామ అన్నీ నాకే తగులుతాయి. ఇప్పుడు వరకు కోతులతో అయిపోయింది, ఇప్పుడు కొండ ముచ్చులు అనమాట. కోతులైనా మీదకి ఎక్కితే మీదకి ఎక్కినట్టు కూడా ఉండదు. ఈ ఎక్కినాయి అనుకో కింద పడుకోవటమే డైరెక్ట్గా. అవి చూడు ఒక్కొక్కటి ఎంత సైజు ఉన్నాయో, దాని మధ్యలో నుంచి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కేమో వాటికి కూడా ఫుడ్ వేస్తుంది స్టైల్గా. ఏం చెప్తామయ్యా స్వామి, నీట్గా ముందుకెళ్ళనీయకుండా అలా నుంచోబెట్టారు కాసేపు. తర్వాత చిన్న కష్టపడి ఎలాగోలా వెళ్ళాను ముందుకి.
తేడాలు పడితే వేసేస్తాయి.
నీ వ్లాగ్
దారి మిస్ అయిపోయామండి, జాగ్రత్తగా వేరే దారిలోకి వచ్చామంట వచ్చేటప్పుడు. ఇప్పుడు మనం మళ్ళీ అక్కడికి వెళ్ళి చెప్పులు వేసుకోవాలి. రమణ ఆశ్రమం, దాని పేరేంటనా? రమణ ఆశ్రమం. పదండి జాగ్రత్తగా వెళ్దాం. హైఫై తమ్ముడికి ఇంగ్లీష్ రాదు, హైఫై లేదు.
ఇది చూపించండి వ్లాగ్లో ఒకటి. Art and temple. ఎందుకంటే కార్
ఏంటక్క ఏదో అంటున్నావు?
వీళ్ళు కార్స్ కొనుక్కుంటే ఎక్కడ పార్క్ చేసుకుంటారు?
కింద పార్క్ చేసుకుని నడుచుకొని వస్తారు. టెంపుల్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి కూడా.
మేము మంచిగా ఉన్న బైక్స్ మాత్రం పెట్టండి, పిచ్చి కూడా పెట్టకండి.
ఇది కూడా పెడతాను.
It's request from our side. మేము బాగుంటుంది అని ప్రమోట్ కూడా చేస్తాం, బాగాలేకపోతే మేము అసలు మేమే చూడము.
అక్కకి ఒక 100K followers ఉన్నారు.
లేదండి, 100 కూడా లేరు. 100K ఏంటి?
అంత అబద్ధాలు ఆడుతుంది ఇప్పుడు మనతో.
అయ్యో,
అక్క నీ ఛానల్ పేరు చెప్పు, మనోళ్ళు అందరు విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయకండి.
క్యాలరీ కానస్
అక్క చూసుకొని పిల్లదు నాకు ఇందాక.
జ్యూస్ అక్కడ కూల్ లేదని కొనిలేదు, నెక్స్ట్ షాప్లో కొనిస్తా.
ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ వచ్చిందని నాకు తెలుసు మామ, అందుకే ఇక ఆపుతున్నాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త కంటెంట్ ఇస్తాను. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.